దేశంలోకెల్లా అత్యంత ప్రతిష్టాత్మకమైన జేడబ్ల్యూ మెయిన్ రెండు వేల ఇరవై ఆరు ద్వారా నీట్ ప్రవేశానికి ఈ రోజు వెలువడిన ఫలితాల్లో ఎస్ఆర్ కరీంనగర్ విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులు జాతీయ స్థాయిలో విజయపథాన్ని ఎగురవేశారు. ఈ అఖండ విజయాన్ని సాధించిన విద్యార్థులను ప్రోత్సహించిన వారి తల్లిదండ్రులను, అధ్యాపక బృందానికి ఎస్ఆర్ విద్యా సంస్థల అధినేత వరదారెడ్డి, డైరెక్టర్లు Madhukar Reddy, Santosh Reddy, Karimnagar D G M Vasudeva Reddy, zonal incharge Neduru Tirupati, academic deans, principal శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రతిష్టాత్మకమైనటువంటి J E E Mains session one two thousand twenty six రిజల్ట్స్లో మా ఎస్ఆర్ విద్యా సంస్థలకు చెందినటువంటి విద్యార్థులు జాతీయ స్థాయిలో విజయబావుట ఎగురవేశారు. టాప్ మార్క్ వచ్చేసి, టాప్ పర్సంటేజ్ వచ్చేసి ninety nine point eight four Nityanth Reddy, Chatla Arnav double nine point four eight, Sambaraju Vishwakshaya ninety nine point zero six, Mithun Sai ninety eight point eight five, అదేవిధంగా G Manohar ninety eight point five nine, ninety percentile and above టోటల్గా పద్నాలుగు మంది విద్యార్థులు సాధించారు. ఇట్టి విజయానికి కృషి చేసినటువంటి మా యొక్క లెక్చరర్స్కి మరియు సహకరించినటువంటి తల్లిదండ్రులకి మరియు ఇంతటి విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి మా విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. దీనిలో మా మేనేజ్మెంట్ కూడా మంచి ప్రోగ్రాం అందించింది. సో ఇట్టి రిజల్ట్కి మా చైర్మన్ గారు, మా డైరెక్టర్లు మరియు మా ఎస్ఆర్ అధ్యాపక బృందం, మా డీన్స్, మా ప్రిన్సిపల్స్ వీరందరి యొక్క సహకారంతో ఇంత మంచి రిజల్ట్ తీసుకురావడం జరిగింది. సో మళ్ళీ సె సెషన్ టూలో కూడా ఇంతకంటే బ్రహ్మాండమైన రిజల్ట్ తీసుకొచ్చి మరొకసారి కరీంనగర్కి జేఈ మెయిన్స్, ఐఐటి అంటేనే ఎస్ఆర్ అనే విధంగా మా పిల్లలు మరొకసారి ప్రూవ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
నా పేరు నిత్యాంత్ రెడ్డి. నేను ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ వావిలాలపల్లిలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. సెషన్ వన్లో నాకు ninety eight ninety nine point eight four percentage రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. మళ్ళీ మా లెక్చరర్స్ కానీ, మా సార్స్ కానీ, మా డీన్ సార్ కానీ, మా జోనల్ సార్ తిరుపతి రెడ్డి సార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నేను ninety nine point nine zero six percentage సాధించినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. నాకు ఈ పర్సెంటేజ్ సాధించడానికి హెల్ప్ చేసిన మా మేనేజ్మెంట్కి, మా లెక్చరర్స్కి అండ్ అందరికీ చాలా thank you thank you so much.